I news పదహారు తెలుగు న్యూస్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. నాయి బ్రాహ్మణుల వన సమారాధన కోలాహలంగా జరిగింది. ఖమ్మం నగరంలోని చెరుకూరి వారి మామిడి తోటలో ఖమ్మం జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఐక్యవేదిక ఆధ్వర్యంలో మంగళవారం నాడు నాయి బ్రాహ్మణులు వన సమారాధన వేడుకలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నాయి బ్రాహ్మణ వన సమారాధన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా retired D G P Purnachandrarao, retired superintendent of police Dugyala Ashok, B C J A C నాయకులు Devarakonda Saidulu, all India B C student federation university chairman Gouda Kiran Kumar, నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఐక్యవేదిక నగర అధ్యక్షులు యలమందల జగదీశులు పాల్గొని ప్రసంగించారు.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉన్నది. అద్భుతంగా ఖమ్మం ఈ నలుమూల జిల్లాల నుంచి, మండలాల నుంచి, రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున ఈ వన సమారాధనలో పాల్గొన్న ప్రతి సంఘీయులకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు స్వాములు. అట్లనే ఇదే ఐకమత్యతో ముందుకు ప్రతిసారి ఇట్లనే ముందుకు పోవాలని స్వామి, ఏదైతే మేము ఖమ్మంలో ఇంత అందరం కలిసి జిల్లా వాళ్ళు కానీ, నగరం వాళ్ళు కానీ, యూత్ కమిటీ కానీ, స్టేట్ వాళ్ళు కానీ, ఒక నేను ఒక చిన్న పిలుపుని కానీ తక్షణమే ఉద్యోగులు ఉద్యోగస్తులు కానీ, ప్రైవేటు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా కలిసి ఈ వేదికని బ్రహ్మాండంగా చాలా సక్సెస్ఫుల్గా విజయవంతం చేసినందుకు ముందుగా మా నగర నాయి బ్రాహ్మణులకి, ఖమ్మం జిల్లా మొత్తానికి, టోటల్గా రాష్ట్రానికి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రేపు ఏదైనా రాజకీయంగా కానీ మేము మేము జనరల్గా నాయి బ్రాహ్మణులు అందరితో కోవట్టుగా అందరితో ఐకమత్యతగా ఉంటాం. ప్రతి ఒక్క రాజకీయ నాయకులతో కానీ, కుల సంఘాలతో కానీ మాది జనరల్గా ఒక రాజకీయ వేదిక కాకుండా అందరితోటి ఒక ఐకమత్యతో ఉండే కులం మాది. మేము ఒక కులంలో అందరితో మేము అందరికీ ఉపయోగపడే వాళ్ళం కాబట్టి మా నాయి బ్రాహ్మణులు కూడా అద్భుతంగా ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా చాలా చాలా హ్యాపీగా ఉంది వన సమారాధన. ఇది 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 ఎప్పుడు ఇట్లనే కొనసాగాలని, రేపు జరగబోయే ఏదైనా బీసీ జేఏసీ పిలుపు కానీ లేదా రాజకీయ పిలుపు కానీ మా నాయి బ్రాహ్మణులు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు కదిలి వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు విజయ ఈరోజు ఇంత సక్సెస్ఫుల్ అయినందుకు ప్రతి ఒక్క సంఘ సంఘ ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణ సంఘులకి, మాతలకి పేరు పేరున నా నగర అధ్యక్షుడిగా నా హృదయపూర్వక నమస్కారాలు. జై నాయి, జై జై నాయి, నాయి బ్రాహ్మణుల ఐక్యత వర్ధిల్లాలి.
ఖమ్మం నగరంలో నాయి బ్రాహ్మణ వన సమారాధన కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా నాయి బ్రాహ్మణ అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళందరికీ కూడా మరి ఖమ్మం జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులుగా వారికి అభినందనలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా ఉన్న జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఒక్క మండలాలు, పట్టణం, నగరం జిల్లాలో ఉన్నటువంటి నాలుగు పట్టణాలు అందరూ కూడా ఐక్యతారాగంతో ఒకే తాటి మీదకి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వృత్తిదారులు అందరూ కూడా దాదాపుగా నాలుగు వేల నుండి ఐదు వేల మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇట్లాంటి కార్యక్రమాన్ని మర రాబోయే సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాన్ని ఇంత ఇంతకంటే ఇంకా రెట్టింపుగా చేసుకోవాలని మనసా వాచా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుని జై హింద్, జై నాయి.
మన ఖమ్మం నగర కమిటీ మరియు జిల్లా మరియు ఎంప్లాయీస్ ఈ అందరూ కలిసి స్వామి, ఇక్కడ కేవలం నాయి బ్రాహ్మణులు అందరం ఒకటే, వృత్తిదారులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అలాగే బిజినెస్ చేసుకునే వాళ్ళు కావచ్చు, మనం అంతా ఒకటే. మనం అందరం కలిసి ఉమ్మడిగా వనభోజనాలు చేసుకొని ఐకమత్యాన్ని చాటుకోవాలి, ఆత్మీయతని పంచుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మనం భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది ఈరోజు ఇంత భారీ ఎత్తున సక్సెస్ అనేందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ఇంత పెద్ద సక్సెస్కి తోడ్పడినటువంటి జిల్లా కమిటీ, అలాగే నగర కమిటీ సభ్యులు ఈ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో కూడా ఇంతకంటే గొప్పగా అందరం కలిసి మేము పనిచేస్తూ ఇలానే కార్యక్రమాలు నిర్వహించుకోవాలని చెప్పేసి మేము కూర్చొని నిర్ణయించుకొని మాట్లాడుకోవడం జరిగింది. అదేవిధంగా జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా ఇదే స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ముఖ్య అతిథులు కూడా స్టేట్ నుంచి వచ్చారు, రిటైర్డ్ ఐపీఎస్లు, డీజీపీ స్థాయి స్థాయి వాళ్ళు కనుక వాళ్ళందరికీ కూడా నేను మీ మీడియా ముఖంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఆంధ్ర నుంచి వచ్చినటువంటి అన్నవరపు బ్రహ్మయ్య గారు, ఆయన పత్రికా ఎడిటర్గా పనిచేశారు, సొంత పత్రిక నడిపిస్తున్నారు. ఆయన గారికి కూడా నేను మీ ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత పెద్ద సక్సెస్ అయినందుకు చాలా సంతోషంతో నేను నేను ముగిస్తున్నాను.
K Nishitana, okay. L Sirichandana, Sirichandana, okay.